అందరి కోసం మనం, మన కోసం అమ్మ. శ్రీ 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 విజయదుర్గ పీఠాధిపతుల వారి యొక్క దివ్య ఆశీస్సులతో మనం ప్రతి ఆదివారం, పౌర్ణమి, అమావాస్య తిథులలో, అలాగే ప్రత్యేకమైనటువంటి పర్వదినాలలో నిర్వహించే శ్రీ సీతమ్మ నారాయణ సేవా కార్యక్రమం, అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఈరోజు గూడూరు మరియు పరిసర ప్రాంతాలలోని అన్నార్థులందరికీ కూడా ఈ ప్రసాదాన్ని అందించడం జరిగింది. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో నాతో పాటు కిషోర్, శివయ్య, సర్దార్ కూడా పాల్గొనడం జరిగింది. మనం ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని విస్తృతపరచడం యొక్క ముఖ్య ఉద్దేశం, మీరు మీ మీ ప్రాంతాలలో కూడా ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వర్తించడం ద్వారా అనేక మందికి కడుపు నిండే ఒక కార్యక్రమాన్ని నిర్వర్తించాలన్న ఒక ముఖ్యమైనటువంటి సంకల్పంతో మాత్రమే ఈ యొక్క విశేషాన్ని మీ అందరి ముందు కూడా ఉంచడం జరుగుతోంది. మనం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ద్వారా ఆధ్యాత్మిక మరియు సేవా కార్యక్రమాల్ని కూడా వీక్షించండి. హరి ఓం తత్సత్. శుభం భవతు, శుభం భవతు, శుభం భవతు.
నమః. ఓం శ్రీ విజయదుర్గాయై నమః. ఓం శ్రీ విజయదుర్గాయై నమః. ఓం శ్రీ విజయదుర్గాయై నమః. ఓం శ్రీ విజయదుర్గాయై నమః. ఓం శ్రీ.